మనం పీల్చుకునే గాలిలో ఆక్సిజన్, నైట్రోజన్, carbon-dioxide, ఆర్గాన్ వంటి గ్యాసెస్ ఉంటాయి. కానీ మన బాడీ ఆక్సిజన్ మాత్రమే ఎందుకు తీసుకుంటుంది? ఆక్సిజన్ మాత్రమే మన బ్లడ్లో ఎందుకు కలుస్తుంది? ఎందుకంటే ఆక్సిజన్ మన బాడీకి ఎనర్జీనిస్తుంది కాబట్టి. మనం తినే ఫుడ్ని ఎనర్జీగా మార్చడంలో ఆక్సిజన్ కీలక పాత్ర పోషిస్తుంది. దీన్నే సెల్యులార్ రెస్పిరేషన్ అంటారు. మనం ఊపిరి తీసుకున్నప్పుడు గాలి మన లంగ్స్లోకి వెళ్తుంది. అక్కడ చిన్న చిన్న ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వీటిని అల్వియాలై అంటారు. ఈ అల్వియాలై చుట్టూ క్యాపిలరీస్ అంటే చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఆక్సిజన్ అల్వియాలై నుండి క్యాపిలరీస్కి వెళ్తుంది. దీన్ని డిఫ్యూజన్ అంటారు. బ్లడ్లో ఉండే హిమోగ్లోబిన్ ఆక్సిజన్ను పట్టుకుంటుంది. అంటే ఈ రెండిటి మధ్య కెమికల్ బాండ్ ఏర్పడుతుంది. అందుకే ఆక్సిజన్ బ్లడ్లో ఈజీగా కలుస్తుంది. మరి ఇతర గ్యాసెస్ ఎందుకు కలవు అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. దీనికి మూడు ప్రధాన కారణాలున్నాయి. First one, haemoglobin selection. Haemoglobin ఆక్సిజన్తో strong chemical బాండ్ను ఫామ్ చేస్తుంది. నైట్రోజన్, ఆర్గాన్ లాంటి గ్యాసెస్ అంత ఈజీగా కెమికల్ రియాక్షన్స్లో పాల్గొనవు. సెకండ్ వన్, శరీర అవసరాలు. మన శరీరానికి ఆక్సిజన్ అవసరం. నైట్రోజన్ మన శరీరంలో ఎలాంటి పాత్ర పోషించదు కాబట్టి దాన్ని రక్తంలోకి తీసుకోవడం అనవసరం. Third one, diffusion rate. Oxygen alveoli నుండి బ్లడ్లోకి చాలా స్పీడ్గా డిఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే దాని కాన్సంట్రేషన్ గ్రేడియంట్ అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో కార్బన్ మోనాక్సైడ్ లాంటి గ్యాసెస్ హిమోగ్లోబిన్తో కలిసే ప్రమాదం ఉంటుంది. కార్బన్ మోనాక్సైడ్ ఆక్సిజన్ కంటే 200 రెట్లు స్ట్రాంగ్గా హిమోగ్లోబిన్తో బాండ్ ఫామ్ చేస్తుంది. కార్బాక్సీ హిమోగ్లోబిన్గా మారుతుంది. ఇది హైపోక్సియా అనే సమస్యకు దారితీస్తుంది. అందుకే కార్బన్ మోనాక్సైడ్ని విషపూరితం అంటారు.